Welcome to M B K news. వార్తలు చదువుతుంది మీ మాధురి. ప్రశాంత వాతావరణంలో జరగవలసిన సర్పంచ్ల ప్రమాణ స్వీకారం సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం కాసర్లపహాడ్లో రచ్చరచ్చయింది. సర్పంచ్ ప్రమాణ స్వీకారం సభలోనే కాంగ్రెస్ పార్టీ ఇరు వర్గాలు కుర్చీలతో కర్రలతో దాడి చేసుకున్నారు. పలువురికి గాయాలయ్యాయి. ప్రమాణ స్వీకారం సభను భంగం కలిగించిన వారిని మండల కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. దీనికి ప్రతిగా సస్పెన్షన్కి గురైన వారు మాట్లాడుతూ జాజిరెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షుని సస్పెన్షన్ చేశారని, ఆ వ్యక్తి మాపై ఎలా సస్పెండ్ విధిస్తారని తీవ్రంగా ఆక్షేపించారు. ఈ కార్యక్రమంలో kasarlapahad గ్రామ congress వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లకుంట్ల రవికుమార్, గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లం లింగరాజు, మండల అధ్యక్షులు బన్నీబద్ద యాదగిరి, నల్లకుంట శ్రీనివాస్, పలు గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సర్పంచ్ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, డిసిసి వైస్ ప్రెసిడెంట్ అండ్ అధ్యక్షులు ముగ్గురు వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారంలో వారిని వారిని ఆహ్వానించినట్టుగా మా kasarlapahad గ్రామ శాఖ అధ్యక్షులు బొల్లం లింగరాజు వేదిక దగ్గరే ఉన్నాడు. వేదిక దగ్గర ఉన్నప్పుడు మండల పార్టీని ఆహ్వానిస్తున్నారు కదా, అదేవిధంగా మండల పార్టీని ఆహ్వానించినప్పుడు గ్రామ శాఖను ఎందుకు ఆహ్వానించకూడదు? ఆయన చేసిన తప్పే ఉంది. మొదటి నుంచి కష్టపడి పనిచేస్తున్నాం కదా, ఒక గ్రామ శాఖను పిలవడం వల్ల మీకు వచ్చిన కిరీటం ఏందనేసరికి వాళ్ళు ఎదురుదాడి, ఓరిని మేమెందుకు పిలుస్తాం, మాకేం అవసరం, వాడోడు వీడోడు అని ఆ కర్రలు చైర్లు వీడియోలు ఉన్నాయి మా దగ్గర. ఎదురు దాడులు చేసుకుంటూ కొట్టి ఇబ్బందులు పెట్టి నెట్టేసి వార్డు మెంబర్లకు సర్పంచ్కి ఆహ్వానించి ప్రమాణ స్వీకారంలో శాలువా కప్పి సన్మానిద్దామని అడిగిళ్తే అసలు మీరెవరు, మీది ఏ పార్టీ, మీరు ఏమిటికి వస్తురని ప్రశ్నించి మమ్మల్ని గల్లాలు కాలర్లు బట్టి బయటికి నెట్టేసారు. ఇవాళ అదే వాళ్ళ పక్కన ఉన్న అభ్యర్థులు అయితేంది, గెలిపించుకున్న సర్పంచ్ అయితేంది, ఇప్పుడు వాళ్ళ పక్కన ఉన్న నాయకులు వాళ్ళు ఏ పార్టీ నుంచి వచ్చిర్రు, వాళ్ళు ఏ పార్టీ నుంచి పోటీ చేసిర్రు. మేము అభ్యర్థికి mandula samuel MLA గారు, స్థానిక ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చిన క్యాండిడేట్కు పనిచేసినాం. మేము వాళ్ళు టికెట్ ఇచ్చిన క్యాండిడేట్కు పని చేయకుండా ఈరోజు వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇలా బీఆర్ఎస్ వాళ్ళతో అలవెన్సులు పెట్టుకొని వాళ్ళ మద్దతులు చూసుకుంటా ఓ క్యాండిడేట్ రెబల్ పెట్టి నిజమైన కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తను ఓడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసి చెప్పాలి. ఇలా కాంగ్రెస్ అభ్యర్థిని పెడతారు, ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థితోనే రేటు మాట్లాడుకుంటారు. అది నిజమైన కాంగ్రెస్ వాళ్ళది. మేము కార్యకర్తకు బలంగా నిలబడి పనిచేసిన వాళ్ళం, మేము నిజమైన కార్యకర్తలం ఎందుకు కావట్లేము? ఒక్కసారి వాళ్ళు మండల పార్టీ ఆలోచించాలి, ఏమిటికి సస్పెండ్ చేసిరు మమ్మల్ని? ఏ ఒక గ్రామ శాఖ ప్రోటోకాల్ పాటించడం అనేది తప్ప ఎదురు దాడులు చేస్తారు, కర్రలతో కొడతారు, చైర్లు వాళ్ళ కొట్టుకుంటారు. పైగా మేము నికార్సైన congress కార్యకర్తలు మమ్మల్ని దాడి చేసిర్రు, మేము గ్రామ అభివృద్ధికి పనిచేస్తున్నారు. ఒక
పెళ్లి రేఖ అనే మనిషి కాంగ్రెస్లా ఉపాధ్యక్షురాలని పేరు పెట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళకు ఇండ్ల గెలిచిన నెంబర్లని అళ్ళకు పంపి ఉప సర్పంచ్ని చేయించింది. అది ఎంతవరకు సాధ్యం? బోయపల్లి రవి రేఖ ఎవరు పార్టీకి పనిచేయాలి, మాకెదురు తిరిగి మళ్ళీ అటు ఇటు సరే ఈ రెండు వార్డులు గెలిచి ఆ రెండు వార్డులని టీఆర్ఎస్ వాళ్ళకి పంపింది. ఇది ఎక్కడి పద్ధతి? పార్టీకి పనిచేసినట్టు ఎట్లా? పార్టీ పేరు పెట్టుకొని మంచిగా గట్టిగా నిర్ణయం తీసుకొని ఇవన్నీ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇలాంటి వర్గ పోరు లేకుండా ఉంటే మీరు చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు కావాలని చాలా వర్గ పోరు చేస్తారు. మేము congress పార్టీకి కష్టపడి మేము పనిచేస్తున్నాం. ఒక ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చిన టికెట్ దాని ప్రకారం మేము పనిచేసినాం. కానీ మేము ఒంటెత్తు పోకుండా మేము పోవట్లేము. ఒంటెత్తుతో మేము చేయట్లేదు, వాళ్ళకి మేము బేరాలు చేయట్లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బేరం చేసుకుంటారు, congress వాళ్ళతో రెబల్ చేపించి బేరం చేపిస్తారు. ఒక వ్యక్తి టికెట్ ఇచ్చిన మీరు ఏ విధంగా టికెట్ ఇవ్వగలుగుతారు? వాళ్ళని మీరు సస్పెండ్ అయ్యారు. మీరు సస్పెండ్ అయిన వాళ్ళు ఏ విధంగా చేస్తారు మాకు కావాలి. మీరు నన్ను ఏ విధంగా సస్పెండ్ చేస్తారు? నీ ఒంటెత్తు పోకుండా ఎక్కడ పోయినా మాకు చూపించాలి. నేను congress పార్టీకి కష్టపడి పనిచేస్తున్నా, నన్ను ఏ విధంగా మీరు చేస్తారు?
ఎన్ఎస్యుఐ విద్యార్థి విద్యార్థి విభాగం congress పార్టీతో అనుబంధం ఉన్న విద్యార్థి విభాగంలో నేను పనిచేస్తున్నాను. నిన్న జరిగినటువంటి kasarlapahad సర్పంచ్ అఫీషియల్ ప్రోగ్రామ్కి ఎవరు కూడా పార్టీ కార్యకర్తలుగానే రాకూడదని అఫీషియల్గా అధికారులు వచ్చి ప్రణామ స్వీకారం చేసే ప్రోగ్రాంలో వీరు మండల అధ్యక్షుడు కానీ, బ్లాక్ congress అధ్యక్షుడు కానీ, జిల్లా వైస్ ప్రెసిడెంట్ కానీ రాకూడదు. వచ్చి కూడా వాళ్ళు వచ్చినా కానీ పిలుచుకురు, వాళ్ళ గౌరవం ఇచ్చిర్రు. వాళ్ళతో పాటు మాకు గన అదే గౌరవం ఇచ్చి ఉంటే ఈరోజు ఏది ఉండపోతుండే. అందులోనే అంద అదే కాకుండా ఎన్ గ్రామ శాఖ అధ్యక్షుని పిలవకపోవడం, ఎన్ఎస్యుఐ అధ్యక్షుని పిలవకపోవడం, మేము స్థానికులం, ఆ విలేజ్లో ఉన్న ప్రోగ్రాలు మాతో చేపిస్తారు, మాకేం తెలియకుండా ఇంటిమేషన్.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో.